క్రీస్తులైన క్రీస్తునందు ప్రియులైన వారందరికీ మరొకసారి మన ప్రభు, మన రక్షకుడు, మన దేవుడైన యేసు క్రీస్తు ప్రభుల వారి నామమున మీకందరికీ ఈ ఉదయకాలపు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరొక మారు మీ మధ్యలో ఈ విధంగా దేవుని వాక్యమును గురించి మాట్లాడే కృపను ఆ దేవాది దేవుడు నాకు ఇచ్చినందుకు మొదటగా ఆ కృపగలిగిన దేవునికి నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. గడిచిన కాలం అంతట్లో దేవుడు తన అత్యంత కృపచేత మనందరినీ కాపాడి ఉన్నాడు. ఆ కృపామయుని యొక్క కాపుదల కొరకై ఆయన కాపుదలను బట్టి మొదటగా ఆయనకు స్తుతులు చెల్లిస్తూ ఈరోజు మనము చర్చించుకోబోతున్నటువంటి అంశం కొరకై, మనము ధ్యానించబోతున్నటువంటి వాక్య అంశం కొరకై, ఆ పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు కొరకు మొదటగా మనము కొద్ది నిమిషంలో ప్రార్థనలో గడుపుదాం. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపన్నుడా, ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, దయగల మా దేవ, సకల సృష్టికి సకల దీవెనలకు ఆధారభూతుడా, నీ శ్రేష్టమైన పాదములకు ఈ ఉదయకాలపు స్తుతులు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. తండ్రి, నీ కృప వలన మేము ఇంకా సజీవుల లెక్కల్లో ఉన్నాం ప్రభువా, అందుని బట్టి వందనాలు. మీరు ఇచ్చినటువంటి ఈ నూతనమైన దినములో మేము మరొక మీ వాక్యంలో ఉన్నటువంటి అంశముల గురించి మేము ధ్యానించబోతున్నాం. ధ్యాన అంశం అంతట్లోనూ మా ధ్యానం అంతట్లోనూ మీరు తోడుండండి. ఆ మాటలు కాదు కానీ మీరే మాట్లాడి మాకు కావాల్సిన జ్ఞానం చేత నింపి దీవెనల చేత తృప్తిపరచమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, పరిశుద్ధ గ్రంథం నుంచి అపోస్తలుడైన పరిశుద్ధ పౌలు తెస్సలోనికా సంఘానికి రాసిన మొట్టమొదటి ఉత్తరం మొదటి అధ్యాయము రెండవ వచనం నుంచి ఆరో వచనం ఆరో వచనములు గల దైవలేఖన భాగములు మొదటగా మనం చదువుకుందాం. అపోస్తలుడైన పరిశుద్ధ పౌలు తెస్సలోనికలకు రాసిన మొదటి ఉత్తరము మొదటి అధ్యాయము రెండవ వచనము. విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభు అయిన యేసుక్రీస్తునందల నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకము చేసుకొనుచు మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపనము చేయుచు మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఎలా అనగా దేవుని వలన ప్రేమింపబడిన సహోదరులారా, మీరు ఏర్పరచబడిన సంగతి అనగా మా సువార్త మాటతో మాత్రము గాక శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ సంపూర్ణ నిశ్చయతతోనూ మీ యొద్దకు వచ్చి ఉన్న సంగతి మాకు తెలియను. మీ నిమిత్తము మేము మీ ఎడల ఎట్టివారమై ఉంటిమో మీరు ఎరుగుదురు. పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందంతో గొప్ప ఉపద్రవమునందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మను ప్రభువును పోలి నడుచుకున్న వారైతిరి. ప్రేమైన వారులారా, పౌలు భక్తుడు ఈ తెస్సలోనిక సంఘానికి రాస్తూ రాసినటువంటి ఉత్తరంలో మొట్టమొదటి అధ్యాయంలోనే, ఈ మొదటి పరిచయ వచనాలలోనే కొన్ని అద్భుతమైనటువంటి కొన్ని సూచనలు సంఘానికి తెలియజేశాడు. రోమా సామ్రాజ్యంలో మాసిదోనియా పట్టణానికి, మాసిదోనియాకు దగ్గరగా ఉన్నటువంటి పట్టణాలలో తెస్సలోనికయ అనేటువంటిది ఒక ముఖ్యమైనటువంటి పట్టణం. పౌలు భక్తుడు తన ఆ సువార్త పరిచర్యలో సువార్త పరిచర్యలో భాగంగా పిలుపును వదిలిపెట్టి వచ్చిన తర్వాత, పిలుపును వదిలిపెట్టి వచ్చి యూదేతరుల మధ్య, అంటే యూదులు కాని వారి మధ్య సువార్తను ప్రకటించడానికి యూదేతరులు మరియు యూదుల మధ్య, మరియు అందులోనూ యూదేతరులు కాని వారు, యూదు యూదులు కాని వారు ఎవరున్నారు అప్పుడు? యూదులు కాని వారు రోమా సామ్రాజ్యానికి సంబంధించినటువంటి రోమన్ సిటిజన్స్. రోమన్ సిటిజన్స్కు యూదరు యూదులకు వీరందరికీ సువార్తను ప్రకటించడానికి అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘానికి సంఘములో తన సువార్తను ప్రకటించడం ఆరంభించి ఆరంభించిన తర్వాత ఎస్పెషల్లీ యూదుల నుంచి తనకు విపరీతమైన వ్యతిరేకత రావటం వలన ఆ తెస్సలోనిక సంఘాన్ని వదిలిపెట్టి, ఆ ప్రదేశాన్ని వదిలిపెట్టి పౌలు బెరయ అనేటువంటి ఒక ప్రదేశానికి వెళ్ళి, ఆ బెరయ అనే ప్రదేశం నుంచి తెస్సలోనిక సంఘానికి సంఘాన్ని ఆ పోషిస్తున్నటువంటి ఆ సంఘ కాపరైనటువంటి తిమోతికి రాసినటువంటి ఉత్తరము మనం ఇప్పుడు చదువుకున్నాం. తిమోతి అనేటువంటి తన సహోదరునికి ఆ ఉత్తరాన్ని రాస్తూ, అయ్యా తిమోతి, నా సహోదరుడా, నా తోటి జత పనివాడా, నేను రాస్తున్నటువంటి ఉత్తరంలో ఉన్నటువంటి మాటలు సంఘము ఎదురుగా నిలబడి చదివి వినిపించు. చదివి ఎప్పుడైతే నువ్వు వినిపిస్తావో ఆ ఆ వాక్యములో నేను రాసినటువంటి ఆ ఉత్తరంలో ఉన్నటువంటి అర్థాలు వాళ్ళు వాళ్ళు గ్రహించలేకపోతే వాటిని వివరించడానికి నువ్వు ప్రయత్నం చేయని తిమోతికి రాసినటువంటి ఉత్తరాన్ని మనం ఇప్పుడు చదువుకున్నాం. ఆ ఉత్తరంలో మనం మొట్టమొదటి అధ్యాయంలో మొదటి పరిచయ వాక్యాలు మాత్రమే మనం చదువుకున్నాం. ఈ పరిచయ వాక్యంలో మరీ ముఖ్యంగా మూడు శ్రేష్టమైనటువంటి ఆ ఆ ముఖ్యమైనటువంటి బాధ్యతలు మనకు పౌలు భక్తులు గుర్తు చేస్తా ఉన్నాడు. మనకంటే ఎవరు? మనమంటే ఎవరు? యూదేతరులం కాదు, యూదులు కాదు, క్రైస్తవులు కాదు, ఎవరు కాదు, కానీ క్రీస్తును నమ్మి అనుసరిస్తున్నటువంటి irrespective of religion, irrespective of caste, irrespective of place, irrespective of anything, ఎవరైతే క్రీస్తును నమ్మి క్రీస్తును మీద ఆధారపడి క్రీస్తు అనే మాటకు కట్టుబడి జీవిస్తూ ఉన్నారో క్రీస్తు పలికినటువంటి మాటలను తూచా తప్పకుండా పాటించాలని వారి హృదయాల్లో పదిలపరుచుకొని ఆ మాటల ప్రకారంగా జీవించాలని ఎవరైతే నిశ్చయతతో ఉన్నారో వారందరికీ మూడు ముఖ్యమైనటువంటి సూచనలు ఇస్తా ఉన్నాడు. అయ్యా, మీరు దేవుని మాటలను బట్టి, క్రీస్తు మాటలను బట్టి మీరు అదే క్రీస్తు మాటల ప్రకారంగా జీవించాలని మీరు సిద్ధపడినారు, చాలా మంచిది. కానీ ఆ క్రీస్తు మాటలను బట్టి నివసించడము, క్రీస్తు మాటలను పట్టుకొని ఈ ఈ లోకంలో ప్రయాణాన్ని కొనసాగించటము, జీవితాన్ని కొనసాగించటము చాలా సింపుల్ విషయం కాదు. ఇది అది కత్తి మీద సాము లాంటిది. ఆ కత్తి మీద సాము లాంటి ఈ జీవితాన్ని సక్రమంగా నెరవేర్చాలంటే you need three factors in your spiritual life. మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఈరోజు పౌలు భక్తుడు మనందరికీ గుర్తు చేస్తా ఉన్నాడు. దేవుని కృప వలన నూతన జీవితాన్ని మనం పొందుకున్నాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దాదాపుగా ఒక నెల అయిపోయి రెండో నెల కూడా పూర్తి అవ అవ్వబోతా ఉంది. ఇంకా కొద్ది దినాల్లో మనము క్రీస్తు శ్రమల శ్రమల మార్గం గుండా మనం కూడా ప్రయాణించబోతా ఉన్నాం. ఆ శ్రమల మార్గంలో ప్రయాణించబోతున్నటువంటి మనము దాదాపుగా కొన్ని వందల వేల సంవత్సరాల నుండి క్రీస్తు సువార్తను వింటున్నటువంటి మనము ఇంకా క్రీస్తు సిలువను మోసేటువంటి స్థితిలో లేమేమో అనేటువంటి భయంతో పౌలు భక్తుడు మనకి మాటలు గుర్తు చేస్తా ఉన్నాడు. పౌలు భక్తుని మాటల ద్వారా ఈరోజు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ మరొకసారి గుర్తు చేస్తా. మీరు మర్చిపోయినారేమో కాలక్రమంలో మీ పని పాటలలో పరి మీ పని పాటలలో మీ బిజీ స్కెడ్యూల్లో మీ దినచర్యలన్నింటిలో మీరు పడిపోయి ఆ పనులు చేసుకుంటూ మీరు పాటించాల్సిన ఈ ప్రాముఖ్యమైన విషయాలు మీరు మర్చిపోయినారు నా సహోదరులారా అని, నా బిడ్డలారా అని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకు గుర్తు చేస్తా ఉన్నాడు. కాబట్టి వాటిని we have to remember again, we have to follow it again, we have to ask the help of the Holy Spirit. పరిశుద్ధాత్మ యొక్క సహాయం ఈరోజు మనం అడగాల. ఏంటి ఆ ప్రాముఖ్యమైనటువంటి మూడు విషయాలు? రెండవ వచనంలో అంటా ఉన్నాడు పౌలు భక్తుడు, విశ్వాసముతో కూడినటువంటి మీ పనిని. ఇది మొట్టమొదటి సూత్రం, మొట్టమొదటి ఫార్ములా, మొట్టమొదటిగా మనం పాటించవలసినటువంటి నియమము. విశ్వాసముతో కూడినటువంటి దేవుని పనిని మనము సక్రమముగా నెరవేర్చటము మన బాధ్యత అని దేవుడు మనకు గుర్తు చేస్తా ఉన్నాడు. అబ్రహాముకు దేవుడు చెప్తా ఉన్నాడు, అయ్యా అబ్రామా, అబ్రహామా, అబ్రాముగా ఉన్నప్పుడు ఏం చెప్తా ఉన్నాడు దేవుడు? డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో అబ్రహాం అబ్రాముకు ఏం చెప్తా ఉన్నాడు దేవుడు? అయ్యా అబ్రామా, నువ్వు వది నీ తండ్రిని, నీ తల్లిని, నీ నీ నీకున్నటువంటి బంధువులను, స్నేహితులను వాళ్ళందరినీ వదిలిపెట్టి అదిగదిగో నేను ఎక్కడో చూపిస్తున్నటువంటి ఆ దేశానికి వెళ్ళిపోమంటే అబ్రహాం ఏం చేసినాడు ఆయన? అయ్యా అయ్యా నువ్వు నాతో మాట్లాడుతున్నటువంటి దేవా, నేను వెళ్ళవలసిన ప్రదేశం ఏ ప్రదేశము, నేను ఏ ఊరికి వెళ్ళాలి, ఎవరి దగ్గర ఉండాలి, ఆ ఊరి స్థలం ఏంటిది, నేను ఉండాల్సిన హోటల్ ఏంటిది, నేను ఎక్కడ ఏ సత్రంలో ఉండాలి, ఎక్కడ నేను విడిది ఏర్పాటు చేసుకోవాలి, నేను ఎక్కడ భోజనం చేయాలి అని ఎలాంటి విపరీతమైన క్వశ్చన్స్ ఏవి అడగకుండా ఏమంటా ఉన్నాడు, ఏమని ఏం చేసినాడు అబ్రామ్ గారు? అబ్రామ్ గారు ఆ మాట వినిన వెంటనే చిత్తము ప్రభు అని మరుసటి రోజునే మొత్తము తన పెట్టబడ మొత్తం సర్దుకొని తన పరిచ తన పరివారంతో ప్రయాణం కొనసాగించడానికి అబ్రాము సిద్ధపడ్డాడు. అలా సిద్ధపడ్డాడు కాబట్టి అబ్రాముగా ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? అబ్రహాముగా మారుస్తా ఉన్నాడు. జనములకు తండ్రిగా మారుస్తా ఉన్నాడు, విశ్వాసులకు తండ్రిగా మారుస్తా ఉన్నాడు. అబ్రహాముగా దేవుడు మార్చి తన స్థితిని ఉన్న స్థితి కంటే ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచాడు. విశ్వాసముతో కూడినటువంటి తన పనిని అబ్రహాము నెరవేర్చాడు. ఆ మాట మనకు అబ్రహాము గారు చేసి చూపించారు. వాక్యం పరిశుద్ధ గ్రంథంలో మనకు రాసి స్పష్టంగా రాసి ఉంచారు అబ్రహాం గారి జీవితం గురించి. మాటలు చెప్పడం మాత్రమే కాదు, కానీ మాటలు చెప్పినటువంటి మాటలు దానిని నిజంగా నిజం నిజ జీవితంలో చేసి చూపించడం చాలా కఠినమైనటువంటి పని, చాలా కష్టంతో కూడినటువంటి పని, ఎన్నో అవరోధాలతో కూడుకున్నటువంటి పని అనేటువంటి సత్యాన్ని మనకు దేవుడు గుర్తు చేస్తా ఉన్నాడు. దేవుని విశ్వా దేవుని పట్ల మనకున్నటువంటి విశ్వాసాన్ని నాలుగు గోడల మధ్య, నీ తల్లిదండ్రుల మధ్య, నీ పిల్లల మధ్యన ఒప్పుకోవడం చాలా సులువైనటువంటి పని. అయితే రాబోతున్నటువంటి కఠినమైనటువంటి సమయము మన జీవితంలో మనం ఎదుర్కొనబోతా ఉన్నాం. క్రైస్తవ సమాజం కఠినమైనటువంటి ముళ్ళ మీద నడవబోటానికి నడవట నడవబోట నడవటానికి రాబోతున్న దినాలు చాలా కఠినంగా ఉండబోతా ఉన్నాయి. ఆ కఠినంగా ఉండబోతున్న ఆ దినాల్లో కూడా ఆ ముళ్ళ మీద నడవటానికి నేను సిద్ధమే అని అబ్రామ్ ఏ విధంగా అయితే తన పరివారాన్ని సమకూర్చుకున్నాడో ఈరోజు మనం కూడా ఆ పరివారాన్ని సమకూర్చుకోవాలి. విశ్వాసముతో కూడినటువంటి పని. పన్నెండు సంవత్సరాలు రక్తస్రావముతో బిడ్డ బాధపడతా ఉంది ఒక ఒక స్త్రీ. ఆమె ఆమె వెళ్ళని డాక్టర్ లేడు, ఆమె వెళ్ళని ప్రీస్ట్ లేడు. యాజకుని దగ్గరికి వెళ్ళింది, ఆ ఆలయంలోనికి వెళ్ళింది, ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళింది, వైద్యుల దగ్గరికి వెళ్ళింది, అందరి దగ్గరికి వెళ్ళింది. అయ్యా, నాకు పన్నెండు సంవత్సరాల నుంచి విపరీతమైన రక్తస్రావం అవుతా ఉంది, అది ఆగిపోవడం లేదు, నన్ను కాపాడండి, నన్ను నన్ను నేను చచ్చిపోకుండా నన్ను కాపాడండి. ఆమె ఎంత విలపించి ఏడ్చినప్పటికీ కూడా ఆ రక్తస్రావాన్ని ఆర్పటానికి ఆపటానికి ఎవనికి చేత కాలేదు. కానీ ఆమె చేసినటువంటి విశ్వాసముతో కూడిన ఒక పని ఏంటిదా? విశ్వాసముతో ఆమె చేసిన పని, నేను ఎప్పుడైతే క్రీస్తును నేను ఎదుర్కొంటానో, యేసుక్రీస్తును మన నజరేయుడైనటువంటి యేసుక్రీస్తును నా కళ్ళ ద్వారా నేను ఎప్పుడైతే చూస్తానో, ఆయన వస్త్రపు చెంగును కనీసము చివరన ముట్టినట్లయితే చాలు, నేను స్వస్థపడతాను అనేటువంటి విశ్వాసంతో కూడిన ఆ మంచి పని, ఆ మంచి స్త్రీ యొక్క చెడును, తన శరీరంలో చెడును తొలగించి ఏం చేసింది ఆమెను? పన్నెండు సంవత్సరాల కఠినమైనటువంటి ఆ భయంకరమైన స్థితిలో నుంచి ఆమెను విడుదల కలిగించినాడు.
అది దేవుడు ఈరోజు మనం మనందరి దగ్గర నుంచి ఎదురు చూస్తూ ఉన్నాడు. విశ్వాసముతో కూడిన మన పని, నోటి మాట చేత మనం విశ్వాసం చెప్పటం కాదు, కానీ ఆ సిలువను మోసేటువంటి ఆ భారమైనటువంటి సిలువను మోసేటువంటి శక్తి మనం పొందుకోవాలని దేవుడు ఈరోజు మనందరికీ మరొకసారి గుర్తు. అది మొట్టమొదటి సూత్రం, మొట్టమొదటి నియమము, విశ్వాసముతో కూడిన మీ పని. రెండవది ప్రేమతో కూడిన మీ ప్రయాసమును. ప్రేమతో కూడిన ప్రయాసం అంట. నేను ప్రయాసపడాలంటే ఎవరి కోసం నేను ప్రయాసపడతా? నా పిల్లల కోసం ప్రయాసపడతా, నా భార్య పిల్లల కోసం ప్రయాసపడతా, నా తల్లిదండ్రుల కోసం ప్రయాసపడతా, వారు వారందరి కోసం. ముఖ్యంగా నేను ప్రతి మనిషి, సాధారణమైన ఒక మనిషి ప్రయాస ఎవరి కోసం పడతారంటే వారి కుటుంబం కోసం ప్రయాసపడతారు, వారి కుటుంబ శ్రేయస్సు కోసం ప్రయాసపడతారు, కుటుంబం సంక్షేమంగా ఉండాలని ప్రయాసపడతాడు. అయితే ఆ ప్రయాస దేనికోసం ప్రయా ఆ ప్రయాస పడ్డానికి ఎలా ఎందుకు సిద్ధపడినారు? ఆ సిద్ధపడడానికి గల కారణం ఏంటిది? ఎందుకంటే తన కుటుంబం మీద తనకున్నటువంటి వలమానిన ప్రేమ కోసం, ప్రేమ వలన ఎంత ప్రయాస ఉన్నప్పటికీ కూడా ఆ శ్రమను సహించడానికి సిద్ధపడినారు. ఆ సిద్ధపాటు ఈరోజు మనందరికీ అవసరం. ప్రేమ లేని వాడినైతే గణం గనగన మోగెడు కంచు వలె అవుతాను, కానీ నా ప్రేమ లేని వాడినైతే గనగన మోగెడు కంచు వలె అవుతాను, కానీ ఇతరులకు నేను శ్రవణానందంగా ఉండను, ఇతరులకు ఆనందాన్ని కలిగించే వాడిగా నేను ఉండను. ఇతరులకు ఆనందాన్ని కలిగించాలంటే నా హృదయంలో నిజంగా దేవుని ప్రేమను కలిగినటువంటి వాడనై ఉండాలి. భక్తి, ప్రార్థన, సంఘ కార్యక్రమములు అన్ని చేసినా కూడా, మనం ఎన్ని పనులు చేసినప్పటికీ కూడా నిజంగా మన హృదయంలో దేవుని ప్రేమను మనం కనపర కనపరచబడలేకపోతే కనగనలాడు కంచు లాంటి వారమే. అంటే దేనికి పనికిరాని వారం మాత్రమే, దేనికి ఉపయోగం లేని వారు మాత్రముగా మిగిలిపోతామని గుర్తు చేస్తా ఉన్నాడు. యూదా ఇస్కరియోతును చూస్తాం. మూడున్నర సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభుల వారి పక్కనే ఉన్నాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారికి పక్కనే ఉన్నాడు, ఆయనతో పాటుగా తిరిగాడు, ఆయన చేసిన అద్భుతాలను చూశాడు, ఆయనను ఫిజికల్గా ఆయనను ముట్టి ఈయననే నిజమైనటువంటి మెస్సయ్య అని ఆయన అద్భుతాలు చేస్తా ఉంటే కల్లారా అద్భుతాలు చూసినాడు. పన్నెండు పన్నెండు గంపలు రొట్టెలు, చేపలు రొట్టెలు నింపితే ఆ నింపిన గంపలు ఎత్తుకొని పోయాడు. అన్నీ చూసినాడు, అద్భుతాలన్నీ చూసినాడు. అన్ని చూసినా కూడా చివరికి ఏం జరిగింది? చివరికి చేసినటువంటి పని ఏంటిది? గనగనలాడు కంచు వలె మారి మార్చబడినాడు. దేవుని కోసం ప్రయాసపడ్డానికి వెనకడుగేసినాడు. దేవుని కోసం ప్రయాసపడకుండా భయపడి వెనకడుగేసినాడు. భయపడి వెనకడుగేయటం వల్ల జరిగినటువంటి ఆ ఉపద్రవాన్ని యూదా ఇస్కరియోతు ఎదుర్కొన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
కదా. అందుకే దేవుడు ఈరోజు మనకు గుర్తు చేస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి సూచనలు ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి. మూడు సూచనలు గుర్తు చేస్తాం. మొదటిది, విశ్వాసముతో కూడిన దేవుని పనిని, విశ్వాసముతో కూడిన మీ పని. ఏంటే మీ పని ఏంటిది? మన పని మన పని ఏంటిది? దేవుని చేతిలో వాడబడుతున్నటువంటి గొప్ప పనిముట్లము కాబట్టి ఆయన సేవకులం మనమంతరం. అబ్బాయి విశ్వాసముతో కూడినటువంటి మన పని, ప్రేమతో కూడిన మన ప్రయాసము. ఎందుకు ఆ ప్రయాసము? దేవుని నామమును మోయటానికి మనం ప్రయాసపడాలి. భారమైనప్పటికీ కూడా ప్రయాసపడాలి. ప్రకటన గ్రంథము, యెహెజ్కేలు గ్రంథములో దేవుని యొక్క సింహాసనాన్ని మనకు పరిశుద్ధాత్మ దేవుడు వివరించాడు. దేవుని యొక్క సింహాసనం ఎలా ఉంటుందని వివరించాడు. ఒక కుర్చీకి నాలుగు ముఖాలు ఎలా ఉంటాయో ఒక్కొక్క ముఖంలో ఒక్కొక్క ముఖాన్ని దేవుడు మనకు చూపించాడు. మొదటి ముఖమేమో సింహపు ముఖమని, రెండవ ముఖమేమో గొర్రెపిల్ల ముఖమని, మూడవ ముఖమేమో ఎద్దు ముఖమని, నాలుగవ ముఖమేమో పక్షిరాజు ముఖమని, ఇలా నాలుగు రకాల ముఖాలు చూపిస్తూ ఉన్నాడు. అయితే ఆ నాలుగు రకాల ముఖాలు ఉన్నటువంటి ఆ జీవి ఎవరు? ఆ నాలుగు రకాల ముఖాలు ఉన్నటువంటి ఆ మన ఆ వ్యక్తి మీద దేవుడు సింహాసనం వేసుకొని కూర్చున్నాడు. ఎప్పటి నుంచి కూర్చున్నాడంట సింహాసనం వేసుకొని? కీర్తనకారుడు అంటాడు కదా, శాశ్వత కాలము మొదలుకొని శాశ్వత కాలము దాకా. అంటే there is no beginning, there is no end. అంటే శాశ్వత కాలం దాకా యెహోవా దేవుణ్ణి తమ భుజాల మీద మోస్తున్నటువంటి ఆ దేవదూతలు, కెరూబులు సెరూబులను పిలువబడుతున్న ఆ నాలుగు జీవుల యొక్క రెక్కల మీద యెహోవా దేవుడు కూర్చొని ఉన్నాడు. అయితే ఆ కూర్చున్నటువంటి ఆ దేవదూతలు, ఆ కెరూబులు సెరూబులు అని పిలువబడుతున్న ఆ దేవదూతలు, అబ్బా ఎన్ని సంవత్సరాల నుంచి ఈ మనిషి మా మీద కూర్చుంటాడయ్యా, కొద్ది నిమిషం మేము ఇట్లా సర్దుకుంటాం, భుజాలు నస్తున్నాయని ఇట్లా ఇట్లా అనుకున్నారా వాళ్ళు? అనుకోలే. దేవుని యొక్క సువార్తను మోయటము, ఆ యెహోవా దేవుణ్ణి మోయటము మా భారమని అనుకోలేదు వాళ్ళు, మా భాగ్యం అని అనుకున్నారు. మా భాగ్యం అని అనుకున్నారు కాబట్టే ప్రయాసతో కూడినటువంటి ఆ ప్రేమతో కూడినటువంటి ఆ ప్రయాసాన్ని వారు మోయటానికి సిద్ధపడినారు. అదే ప్రేమ మనం దేవుని యొక్క సువార్తను మోయటానికి మనం కూడా సిద్ధపడాలి. అదే ప్రయాసను మనం కూడా ఆ ఎదుర్కొనడానికి సిద్ధపడాలి. మూడవ సూత్రము మూడవ సూత్రం చెప్తా ఉన్నాడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందలి నిరీక్షణతో కూడినటువంటి మన ఓర్పును, ఓర్పు సంగతి, ఓర్పు గురించి ఈరోజు మనతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రస్తుతము క్రైస్తవ జీవితంలో క్రైస్తవులకు బాగా కొదవైనటువంటి విషయము ఓర్పు. ఓర్పులు ఉండటం లేదు మనందరికీ.
ప్రార్థన అనేది అందరికీ అదేదో జొమాటోలో ఫుడ్ డెలివరీ మాదిరి అయిపోయింది. ఈరోజు రాత్రి ప్రార్థన చేస్తే పొద్దున కల్లా మనకు మన కోరిన కోరికలన్నీ డెలివరీ అయిపోవాలన్నటువంటి విపరీత ధోరణిలో ఉన్నారు ప్రార్థించేటువంటి ప్రార్థనా యోధులు. ప్రార్థించినటువంటి ప్రార్థనకు జవాబు ఎప్పుడు వస్తుందో మనం ఎదురు చూడాల్సిన అవసరమే లేదు. కానీ ప్రార్థించటం మీ వంతు, కార్యం చేయటం నా వంతు అంటాడు దేవుడు. కాబట్టి ప్రార్థించడం వరకు మాత్రమే మనం చేయాలి. ఓపికతో, ఓర్పుతో, నిరీక్షణతో, దేవుని యొక్క సమాధానం కొరకు ప్రేమతో, ఎలాంటి ఎలాంటి ప్రేమతో, ప్రేమతో కూడిన ప్రయాసముతో మనం ఎప్పుడైతే ఎదురు చూస్తామో మన ప్రార్థనలన్నిటికీ దేవుడు దేవుడు కంపల్సరీగా దేవుడు సమాధానం ఇచ్చే దేవుడు మన దేవుడు. దేవు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కుటుంబమా, దేవుడు మన కోసం ఇంత గొప్ప సాక్షి సమూహముగా సాక్షి సమూహముగా దేవుడు మనందరినీ మార్చాలని ఎంతగా ఆశపడుతున్నాడో మరి ఆశపడుతున్నాడు. కాబట్టి ఇలాంటి గొప్ప భక్తుల ద్వారా పౌలు భక్తుడు తన జీవితాన్ని రంగరించి, తన జీవిత అనుభవాలను రంగరించి, తన జీవిత అనుభవాల గుండా తను వెళ్ళినటువంటి సమస్తమైన విషయాలన్నిటిలో నుంచి శ్రేష్టమైనది ఏదో అది మాత్రమే మనకు రాసి చూపిస్తా ఉన్నాడు. తన బాధలన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి రాయటం లే ఇక్కడ. ఆ బాధలన్నీ పడిన తర్వాత తను పొందినటువంటి ఫలాలను మనకు చూపిస్తా ఉన్నాడు. ఆ పొందినటువంటి అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలను మనకు తెలియజేస్తా ఉన్నాడు. నేను విశ్వాసముతో కూడిన దేవుని పనిని నేను చేసిన, ప్రేమతో ఆయన కోసం నేను ప్రయాసపడిన, ఓర్పుతో నిరీక్షణతో నేను ఆయన నేను చేసిన ప్రార్థనకు సమాధానం వస్తుందని నేను నిరీక్షణతో ఎదురు చూస్తున్నాను. కాబట్టి ఈరోజు నేను నా పరుగును నేను కడముట్టించిన, నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నా, నేను నా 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 చేరవలసిన గమ్యస్థానాన్ని సుఖంగా చేరినానని పౌలు భక్తుడు ఏ విధంగా అయితే చెప్తున్నాడో, ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులుగా ఉన్న మనం కూడా దేవుని యొక్క సువార్తను మోయటంలోనూ, సువార్తను ప్రకటించడంలోనూ, ప్రార్థనలో నిరీక్షణతో ఎదురు చూడటంలోనూ ఏమాత్రం అలసత్వం చూపకుండా రాబోతున్నటువంటి లెంటికాల దినాలలో ప్రతిదినము మనము దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆయన శ్రమలను జ్ఞాపకం ఉంచుకొని ఆయన శ్రమల ద్వారా మనకు వచ్చేటువంటి ఆశీర్వాదాలు ఏంటిదో ఒక్కొక్కటి మనం ధ్యానం చేద్దాం. దేవుని యొక్క కృపకు పాత్రలవుదాం. ఆయన ఆశీర్వాదాలు పొందుకొని పరలోక రాజ్యపు వారసత్వాన్ని మనం రాబోతున్న దినాల్లో పొందుకొని ఈ దేశానికి మన సంఘము ఆశీర్వాదకరంగా, ఈ మన పట్టణానికి మరి ముఖ్యంగా మన సంఘం ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండేలాగున ఆ పరిశుద్ధాత్మ దేవుడు తన ఆత్మ చేత మనందరి మీద కృమ్మరించి సంరక్షించి కాపాడునుగాక. దేవుని నామమున అందరికీ శుభములు.